ఆల్మోస్ట్ పీపీపీ విధానం అనేది స్టార్ట్ అయిపోయింది అని అనుకోవాలేమో. ఎందుకంటే అన్నా క్యాంటీన్కి సంబంధించి భారీగానే విరాళాలు వస్తున్నాయి. తాజాగా ప్రముఖ పారిశ్రామికవేత్త, ఏపీ రియల్ ఎస్టేట్ డెవలపర్స్ వ్యవస్థాపకులు, చైర్మన్ నార్నె రంగారావు జ్ఞాపకార్థం ఆయన సతీమణి డాక్టర్ శాంతారావు అన్నా క్యాంటీన్కి కోటి రూపాయలు విరాళంగా ఇచ్చారట. ఈ నేపథ్యంలోనే ఆ చెక్ను స్వయంగా Chandrababu గారికి అందజేశారు. ఓకే, అంటే ఇక్కడ అన్నా క్యాంటీన్ అనేది చాలా మంది ఆకలి తీరుస్తోంది. చాలా మంది పేద ప్రజలు అన్నా క్యాంటీన్ ద్వారా కడుపు నింపుకుంటున్నారు. ఐదు రూపాయలకే భోజనం పెట్టడం అనేది నిజంగా అద్భుతమే. అది కొనసాగాలి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే దాన్ని అయితే తీర్చకూడదు, మార్చకూడదు. కాకపోతే ఇప్పుడు ఈ అన్నా క్యాంటీన్కి సంబంధించి సేకరిస్తున్న ఈ విరాళాలు అయితే ఏవైతే ఉన్నాయో దాన్ని సెపరేట్గా ఒక దానికోసం అన్నా క్యాంటీన్ నిధి కోసం ఏర్పాటు చేసి దాన్ని కంటిన్యూ చేస్తారా, ఆ లెక్కలు ఏమైనా చెప్తారా భవిష్యత్తులో అనేది ఒకటి. అదే నేపథ్యంలో ఇప్పుడు పీపీపీ విధానం అంటే ఇలాంటివే కదా, అంటే ఇది దాతల రూపంలో ఇచ్చే విరాళాలు అన్నదానానికి సంబంధించి, అది ఓకే. అలాగే పేద ప్రజల కోసమే పీపీపీ అంటే కూడా ఏంటి, పేదల్ని ధనికులను చేయడం ఒక రకంగా ఆయన చెప్పింది, Chandrababu నాయుడు గారు చెప్పిన కాన్సెప్ట్ అది. అలాగే పేదల కడుపు నింపడం ఈ అన్నా క్యాంటీన్ ద్వారా. అంటే మొత్తం పేద ప్రజల సంక్షేమంలో భాగంగా ఇదని అనుకోవాలా, లేదంటే పేద ప్రజల అభ్యున్నతిలో భాగంగా ఇదంతా జరుగుతుందా? ఏది ఏమైనా వాళ్ళలో డెవలప్మెంట్ అనేది కనిపించడమే ఎవరికైనా ఏ రూపంలో సాయం చేసినా. ఇలాగ అంటే అన్నా క్యాంటీన్ లాంటివి కొన్నాళ్ళు పది కాలాల పాటు ఇలా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి విరాళాలు అవసరం. ఇప్పుడు తాజాగా కోటి రూపాయలు విరాళం చెక్ అందించిన నేపథ్యంలో Chandrababu నాయుడు గారు కూడా అభినందించారు.